V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
కోస్తా తీర ప్రాంతానికి మోంధా తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. తుఫాన్ తీరం దాటే వరకు అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. తుఫాన్ రక్షక చర్యల్లో భాగంగా ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యలుగా ప్రభుత్వం ఇప్పటికే 3 రోజుల పాటు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. అదేవిధంగా తీర ప్రాంతాలు, కరకట్ట ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలను అవసరాన్ని బట్టి సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని ఆదేశాలు ఇప్పటికే జారీ చేశారు. ఇందులో భాగంగా సూర్యలంక బీచ్ని అధికారులు మూసేశారు. కార్తీక మాస పుణ్యస్థానాల కోసం ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 రోజుల పాటు సూర్యలంక బీచ్కి రావద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు కూడా ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని గమనించి జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, అందుకే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందిగా సూచిస్తున్నారు అధికారులు.
28 వరకు దీని ప్రభావం ఉంది కాబట్టి, సో ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బీచ్ ఏరియాస్కి ఈ కార్తీక మాసం ఉంది కాబట్టి ఆ రిచువల్ బాత్స్కి, ఆ సముద్ర స్నానాలకి రాకుండా ఈ తుఫాన్ తీవ్రత తగ్గిన తర్వాత ఇంకా మనకి 20th November 20th వరకు కార్తీక మాసం ఉంది కాబట్టి ఆ అనుకూలమైనటువంటి సమయంలో ఈ కార్తీక మాసానికి సంబంధించినటువంటి సముద్ర స్నానాలకు ప్రజలు రావాల్సిందిగా పోలీస్ యంత్రాంగం తరపున మరియు ఈ ఎంటైర్ డిస్టిక్ యంత్రాంగం తరపున మేము కోరడం జరుగుతుంది ప్రజలు.
గత కొన్ని గంటల నుంచి బే ఆఫ్ బెంగాల్లో ఒక సీవియర్ సైక్లోన్ ఏర్పడతా ఉంది. దాదాపు 900 కిలోమీటర్ దూరంలో సముద్రంలో ఉన్నది. అది ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి వస్తూ ఉన్నది. దాదాపు 28వ తేదీ రాత్రి 9 నుంచి 11 గంటల మధ్యలో కాకినాడ దగ్గర ఇది ల్యాండ్ఫాల్ ఉంది అని మెటలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. దీని భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ డీజీపీ గారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ సెక్రటరీలు, కలెక్టర్స్, ఎస్పీతో సమావేశమై తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలను కూడా తీసుకోమని మమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని అధికారులు, పోలీస్ అధికారులు, అప్ టు గ్రామ స్థాయి దాకా అందరితో సమావేశం అయ్యాము. అందరూ కూడా ఈ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోమని తెలియచేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేయటం ఏమనగా, ఇది ఒక సీవియర్ సైక్లోన్ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కువ గాలితో కూడినటువంటి వానం ఉండబోతుంది. సోమవారం పొద్దున్నుంచి మొదలుకొని, అంటే సోమవారం పొద్దున అంటే 27వ తేదీ పొద్దున ప్రకాశం, నెల్లూరు, బాపట్ల ఈ జిల్లాలకి, అలాగే పల్నాడు, అన్నమయ్య ఈ జిల్లాలకి రెడ్ అలర్ట్ ఉంటే, అట్లే 28కి ఆ సైక్లోన్ మూమెంట్ అనేది పైన వెళ్తుండగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పడమర గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అట్లే 29 కూడా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. సో 27, 28, 29 అనేది చాలా క్రిటికల్ 3 రోజులు. Heavy to very heavy rainfall జిల్లాలో రాబోతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ నేపథ్యంలో ఎవరు కూడా కంగారు పడకుండా, ఎవరు కూడా భయపడకుండా మీకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరపు నుంచి మనం చేస్తామని తెలియజేస్తూ, ఎవరు ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీకు తెలియజేస్తాం. ఆ కంట్రోల్ రూమ్కి కూడా కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఒక గ్రామ సచివాలయంలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, మండల స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, జిల్లా స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. సీ కోస్ట్లో ఉన్నటువంటి 108 హ్యాబిటేషన్లు, 22 రెవెన్యూ గ్రామాలు, ఈ అన్ని గ్రామాలు చాలా అప్రమత్తంగా ఉండాలని రేపల్లె, నిజాంపట్నం, బాపట్ల, వేటపాలెం, చిన్నగంజం, కర్లపాలెం ఈ మండలాలు ఫస్ట్ మనకు వర్షం రాబోతున్నాయి. అలాగే జిల్లా మొత్తం కూడా వర్షం ఉంటాయి.